హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియో ఏంటంటే రాగి బింది ఎలా క్లీన్ చేసుకోవాలో మీతోనైతే షేర్ చేసుకోబోతున్నా. తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ శనగపిండి తీసుకోవాలి, అలాగే సాల్ట్, నిమ్మరసం అయితే పిండుకోవాలన్నమాట. సో ఇవన్నీ కలిపి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత రాగి బిందికి అయితే రుద్దుకోవాలన్నమాట. వేసేసి కొంచెం ఇట్లా రుద్దితే సరిపోతుందండి, తెల్లగా వచ్చేస్తుంది అనమాట బింది. అసలు ఏ కష్టం ఉండదు, చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా రాగి బిందె కాదు, ఇత్తడి సామాను కూడా తోముకోవచ్చు దీంతో. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. మీ రాగి బిందెలు కానీ ఇత్తడి బిందెలు కానీ ఏదైనా సరే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు ఈ విధంగా. లోపల బయట మొత్తం అయితే క్లీన్ చేసేసాను నేనైతే. చాలా చాలా బాగా అనిపించిందండి నాకైతే, చాలా హ్యాపీ ఇది చూసి. సో తప్పకుండా మీరు ట్రై చేస్తారనుకుంటున్నాను. ట్రై చేసే వాళ్ళందరూ కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. బాయ్.